చెప్పమ్మా, చెప్పు, దీనికి ఎక్కడ ఉందని చెప్పు. మనం వదలడానికి పడుతున్నాం.
ఇక్కడ పెరుగుతాను వెళ్తే ఇక్కడే వదిలేస్తాను నువ్వు, మరి అది ఇటే వస్తాంది.
మూతట్రా.
ఎక్కడ నేర్చుకున్నావు మంత్రం?
కరి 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 కరి.
ఓ బో బో, ఎంత కట్టించిందో.
ఓ ఎలా కరుతుందో. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ కాపీ కానీ రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్. హాయ్ గైస్, ఇక్కడ స్నేక్ ఉన్నదని చెప్పారండి. అమ్మ ఎక్కడుంది? అమ్మ ఎక్కడుంది? ఊరు నాగుబామేంట్రా బాబు. నాన్న తీరా
కాదట్టుండండి,
కప్పు ఓపెన్ చేసి ఇక్కడ పెట్టే డబ్బా అక్కడ పెట్టిన
లోపలికి వెళ్ళిపోతుంది అని వెళ్ళిపోయింది లోపలికి.
ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తి చూడండి, ఫుల్ కామెడీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.
నాబో నాబో పిల్ల, అదో నాబో పరిగెత్తా, నాబో కనబడుతుంది.
అది ఏదన్నావు మంటి ఎక్కడ వన్నావా?
ఎక్కడ చూశారు? ఎక్కడ చూశారు? ఎక్కడ బాగా పాడ బాబు తగులుతుంది నీకు?
ఎక్కడ
కరి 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 కరి.
ఓ బో బో, ఎంత కట్టించిందో.
ఓ ఎలా కరుతుందో. కరి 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 కరి.
ఓ బో బో, ఎంత కట్టించిందో.
ఓ ఎలా కరుతుందో. బాబాయ్గా
చూస్తే ఎలా పట్టించిందో, ఎంత రోజు వచ్చిందో.
చూసారా చిన్న పిల్లైనా సరే దీన్ని పట్టాము, సురక్షిత ప్రాంతాలు వదిలేద్దాం. ఎవరు చూసారమ్మా ఇది?
చూసావా? అవునా అమ్మ, ఇంకా ఉండే ఉంటే బోడు పిల్లల.
ఎక్కడికి ఎలాగెళ్ళి వచ్చిందన్నయ్య?
అవునా? అయితే ఇక్కడ ఎక్కడ పెరుగుతానేమో.
ఇక్కడ పెరుగుతాను వెళ్తుంది, ఇక్కడే వదిలేస్తాను నువ్వు, మరి అది ఇటే వస్తాంది.
మూత.
ఇక్కడ పెరుగుతాను వెళ్తుంది, ఇక్కడే వదిలేస్తాను నువ్వు, మరి అది ఇటే వస్తాంది.
మూత.
మరి వదిలేస్తాను, ఎక్కడ వదిలేస్తాను? చెప్పు. ఎక్కడ వదిలేస్తాను చెప్పు. మనం వదలడానికి పడుతున్నాం. చెప్పు. ఎక్కడ వదిలేస్తాను చెప్పు. మనం వదలడానికి పడుతున్నాం.
అన్నయ్య, అంత చిన్నది అంత పెద్దది చూసావా? పగడా అంత చిన్న కాదు, ఇంక పెద్దదైతే ఇంక
పిల్లలు
ఇది చిన్న పిల్ల. ఇది నాగబాబు అంత ఇంక కాదంటాను.
కనపడదు.
పోనీ మంచి ఒరిగి పెంచుతాను అయితే.
ఉండరా నువ్వా, ఉండరా బాబు.
పోరండి.